నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. ఈరోజు కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకునే ఆవిరి బూరెలు, ఆయి బూరెలు అంటాం కదా, ఆ బూరెలండి. చాలా ఈజీగా నిల్వ ఉండేలా టేస్టీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఫోర్ ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి పప్పు. రెగ్యులర్గా మనం పూర్ణం బూరెలు చేసుకునేటట్టే శనగపప్పు ఫైవ్ కిలో, ఇది ఈ quantity four is to one ratio. నాలుగు వంతులు పప్పుకి నాలుగు వంతులు శనగపప్పుకి ఒక వంతు పెసరపప్పు, అంటే ఫోర్ కేజెస్ శనగపప్పు, వన్ కిలో పెసరపప్పు. ఫోర్ ఫైవ్ అవర్స్ మినిమం నానిన తర్వాత ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కాస్త పలుకుగా. ఇలా రుబ్బింది రుబ్బినట్లుగా వెంటనే ఇడ్లీలో పెట్టేసుకోవాలి. ఇడ్లీలైనా పర్వాలేదు, లేకపోతే డోక్లా ఉంటాయి కదా, వెడల్పుగా ఆవిరి కుడుము పెట్టుకుంటాం కదా, ఇడ్లీ కుడుము, అలా పెట్టేసుకుని వన్ బై వన్ ఏ వాయికి ఆ వాయి షుగర్ యాడ్ చేసేసుకోవాలి. ఇది వేడి వేడిగా ఉండగానే మనం మెత్తగా కలిపేసుకుని పక్కన పెట్టుకుంటే పాకం పట్టాల్సిన అవసరం లేదు. పాకం పట్టి చేసే మెథడ్ వేరు, ఇది కూడా అలాగే ఉంటుంది టేస్ట్ కూడా. మనం అప్పటికప్పుడు వన్ ఆర్ టూ డేస్ తినేసేదైతే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. కాస్త నిల్వ ఉండాలి ఒక త్రీ ఫోర్ డేస్ అంటే కొబ్బరి వేస్తే తొందరగా పాడవుతాయి. దీంట్లో కాస్త ఎలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసుకుంటూ వెంట వెంటనే చిదిమేసి ఇలా పక్కన పెట్టుకోండి. ఈలోపు ముందుగా నానబెట్టుకోవాలండి. పప్పు నానబెట్టినప్పుడే మినప్పప్పు కూడా నానబెట్టుకోవాలి. ఇక్కడ ఫైవ్ కిలోస్కి హాఫ్ కిలో మినప్పప్పు అండి. మినప్పప్పు నానబెట్టి ఇలా కూడా ఇడ్లీ రుబ్బుకు రుబ్బుకున్నట్టు రుబ్బుకుని దానికి ఒక హాఫ్ కిలో వరిపిండి సన్నగా కడిగి ఆరబెట్టుకున్న వరిపిండి యాడ్ చేసుకుని కొద్దిగా బెల్లం, కొద్దిగా చిటికెడు సాల్ట్ కూడా వేసి దోశ బ్యాటర్ లాగా రెడీ చేసుకోవాలి. స్టఫింగ్లో ఇది పైన అద్ది వేస్తాం కదా బూరి, అదనమాట. అలా ఒక్కొక్కటిగా పూర్ణాలు చేసుకున్న పూర్ణాలన్నీ కూడా ఇలా డిప్ చేసుకుంటూ బాగా కాగిన ఆయిల్లో వేయాలండి. ఆయిల్ బాగా వేడవ్వకుండా వేస్తే ఏమవుతుందంటే బూరి మొత్తం నూనె పీల్చేస్తుంది. అలా కాకుండా సలసల కాగిన నూనెలో వేస్తేనే టేస్ట్, బూరి కూడా కరకరలాడుతూ టేస్టీగా వస్తాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ బూరి పూర్ణం బూరిలా ఎక్కువసేపు వేగదండి, నిమిషంలో వేగిపోతాయి. నచ్చితే తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching Modern Poet Madhuri's Kitchen.